బాబు, బాబు, సార్, అది చెప్తున్నాను. ఆ మనిషిని వద్దుయా, పోయా, పోయా, పోయా అంటే వినలేదు.
అందుకు బీట్ వల్ల వేస్తాను నన్ను.
ఇంజక్షన్ మీరు వేస్తాను, మీరే ఇంజక్షన్ డాక్టర్ వేసేయట్లేదు, మీరు ఎట్లా సార్ ఇంజక్షన్? సార్, అది కాదు, మీరే వేసే పర్మిషన్ లేదు. అలాంటిది ఈయన ఎవరు వేస్తారు ఇంజక్షన్?
ఒకటి
ఆ.
మామూలు కేసు సర్వీస్ తప్పైతే మీకు వస్తా, నేను సెటిల్మెంట్
సార్, దేని గురించి కాదు, మొన్న నేను ఇంజక్షన్ వేస్తే మన ఉన్నా పెద్దయినా నువ్వు బలంగా వేసుకుంటావు, నీకేమో జరిగితే ఆయన పోతాడు తెలుసా నీకు?
దయచేసి.
మొన్న
కొంచెం మిస్ అయిపోయింది.
ఈడుండే డాక్టర్ కంటే హెడ్ ఈయన. ఈయన వేరే మనిషి దగ్గర నరం చేపిస్తే
చూసాయా, పెద్ద మనిషి ఉంటా ఉన్నాను. తప్పయింది, ఏమైనా చేసినట్టు ఇంటికి మర్చిపోండి. లేదు నా మీద శిక్ష.
ఇంజక్షన్ వేస్తాను.
ఆ?
మళ్ళా కళ్ళు.